Welcome to R L thirteen news. ఘనంగా పెంటమాంబ అమ్మవారి పండగ మహోత్సవాలు. గాజువాక జీవీఎంసీ డెబ్బై నాలుగవ వార్డు పరిధి దయాల్ నగర్ లోవా గ్రామ దేవత శ్రీ పెంటమాంబ అమ్మవారి పండగ మహోత్సవాలు ఉత్సవ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. మూడు రోజుల పాటు నిర్వహించే ఈ మహోత్సవాలలో తొలి రోజు శనివారం అమ్మవారి పుట్టిళ్లలో కలశ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి కమిటీ ఆహ్వానం మేరకు మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, గురుమూర్తిరెడ్డి, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు వార్డుల కార్పొరేటర్లు భూపతిరాజు సుజాత, తిప్పల వంశీరెడ్డి, గాజువాక వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు అరుణ థియేటర్ అధినేత తిప్పల నితీష్ రెడ్డి, తిప్పల దేవన్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ అమ్మవారి కరుణ కటాక్షాలు ఈ గ్రామ ప్రజలందరిపై ఉండాలని అమ్మవారిని కోరామన్నారు. తిప్పల వంశీరెడ్డి మాట్లాడుతూ మూడు రోజుల పాటు నిర్వహించే ఈ పెంటమాంబ అమ్మవారి పండగ మహోత్సవం మూడు రోజుల పాటు అమ్మవారి పుట్టిళ్లలో అమ్మవారికి విశిష్ట పూజలు, కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుందని, మూడో రోజు అమ్మవారి పుట్టిల్లు నుండి జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు హౌసింగ్ బోర్డు ప్రాంతంలో ఉన్న అమ్మవారి ఆలయం వరకు అమ్మవారి ఘటాలతో ఊరేగింపుతో వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొడ్డు గోవింద్, పసుపు లోకేష్, యువర్ణ సత్యం, చిట్టి బిల్లి సత్యనారాయణ, కర్రి రామానాయుడు, బురిడి కూర్మానాయుడు, అంబటి అప్పన్న, లారం చిన్నబాబు, లాలం గంగానాయుడు, కొడమంచలి పాపారావు, బొట్టు Kanakaraju, Eerla Venkatarao, Narayanarao, Santosh, Vijay, Durga youth, little star youth, S S C youth తదితరులు పాల్గొన్నారు.
సుదినం. శ్రీ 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 పెంటమాంబ అమ్మవారు మన గ్రామ ఆరాధ్య దేవతైన అమ్మవారు ఇక్కడ వెలిసి నేటికి ముప్పై ఒక్క సంవత్సరం అయింది. ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ఈ అమ్మవారి పండుగని దినదిన అభివృద్ధిగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిప్పల వంశీయులు దయారెడ్డి గారు, నాగిరెడ్డి గారు, చిన్న స్వర్గీయ శ్రీ చిన్నప్పారావు గారు, నాగిరెడ్డి గారు, అలాగే గురుపతి.
మరి కార్యక్రమం చేసే వాళ్ళకి, విరాళాలు ఇచ్చే వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి అందరికీ కూడా మాతాశీస్సులు పుష్కలంగా ఉంటాయి కనుక ఎంత చెట్టుకి అంతగాలిలాగా ఎంత ఎంత ఇస్తే అంత ఇస్తారు. ఇందులో నిర్భ అసలు పెట్టరు మీరు. అలా పెడితే సమస్య కూడా ఎప్పుడూ కూడా నా దృష్టిలో రాలేదు. అంచేతను ఈ అమ్మవారి పండగ అనేది మరి పక్కనే నియమికులు చూస్తుంటాం. పద్నాలుగు గ్రామాల పండగ అది. అక్కడ కూడా అనేక పార్టీలు ఉంటాయి, కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. అయినా గ్రామ పండగ వచ్చేటప్పటికి అందరూ ఐకమత్యంగా అందరినీ
కార్తీక శ్రీమంతం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా అందరూ కలిసికట్టి చేసిన కార్యక్రమం జరుగుతున్నాయి. నేను కమిటీ వాళ్ళని పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా ఎంతో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఒత్తిడి లేకుండా అమ్మవారి మహోత్సవాన్ని కూడా బ్రహ్మాండంగా జరుపుతున్నారు. ఈ దయాల లోవ కూడా దినదిన అభివృద్ధి చెంది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఈ దయాల గ్రామం. ఈ లోవ కూడా మరి బాగా మరి పెంటమ్మ తల్లి ఉత్సవాలు కూడా దాదాపు ముప్పై సంవత్సరాలు జరుగుతూ వస్తున్నాయి.
ఎప్పుడు కూడా నిత్యం జరుపుకునే కార్యక్రమానికి మా కుటుంబ సభ్యుల్ని ముఖ్యంగా ఆహ్వానించి ప్రారంభించడం ఒక ఆనవాయితీగా తీసుకున్నారు. అది మా పెద్దనాన్నగారు కావచ్చు, మా అన్నయ్యలు కావచ్చు, నేడు మా వరకు కూడా అందరూ కూడా మా సమక్షంలోనే కార్యక్రమం చేయడం అనేది మాకు కూడా చాలా గర్వం. అలాగే కూడా మాకు ఇచ్చిన ఈ సముచిత స్థానాన్ని ఎప్పుడు కూడా మా కుటుంబం నిలుపుకుంటుంది. అలాగే మీకు ఎల్లవేళ అందుబాటులో అందరూ ఉంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జయప్రదం చేయండి. చెప్పినట్టు అందరినీ కూడా యూత్ మహిళ కూడా కలుపుకొని చేయండి. ఎవరిని విస్మరించినా మనం కార్యక్రమంలో లోటుపాట్లు కనబడతాయి. అవి లేకుండా అందరూ కలుపుకుంటూ ఎల్లవేళ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తూ పండగని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు.
అందరికీ కూడా డెబ్బై మూడు డెబ్బై నాలుగు నివాసమైన ప్రజలందరికీ కూడా అండదండగా తల్లి ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని కోరుకుంటున్నాను. ఈ ముఖ్య కార్యక్రమానికి గయ్యాల లోవ అన్నది కుటుంబానికి, తిప్పల కుటుంబం, గయ్యాల కుటుంబానికి అమ్మవారు ఇల్లు వెలుప ఇంటి ఎలివెలుపుగా కొలిసే తల్లి. ఆ తల్లి కుటుంబం అంతా, ఆ కుటుంబాన్ని కూడా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులైన మాజీ తిప్పల నాగిరెడ్డి గారికి, గురుమూర్తి రెడ్డి గారికి, లతీష్ గారికి, నా తోటి వార్డు కార్పొరేటర్ అయిన డెబ్బై నాలుగో వార్డు వంశీ గారికి, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ఈ గ్రామంలోని ఇదే తొలిసారి నన్ను కూడా పిలవడము పండగకి. అందరికీ సుఖ సంతోషాలు తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.